అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయోధ్య గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ తెలుసుకుందాం. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రతిష్ఠ తర్వాత ఈ పేరు ప్రపంచ ఖ్యాతి పొందింది. సుదూర ప్రాంతాల నుండి భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. అలా అయోధ్య దర్శనానికి తరలి వచ్చేవాళ్ళు బాలరాముడిని దర్శించుకునే ముందు హనుమాన్ గడిలో ఉన్న హనుమాన్ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు. కానీ అయోధ్య రామ మందిరంలో ఇటీవల భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయిన సందర్భంగా హనుమాన్ ఆలయాన్ని దర్శించుకోలేకపోతున్నారు. దీంతో భారతీయ తపాలా శాఖ భక్తులు పడుతున్న ఇబ్బందిని గుర్తించి వారి సమస్యను పరిష్కరించేందుకు ఒక వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. పోస్టల్ డిపార్ట్మెంట్ హనుమాన్ గడి ఆలయ ప్రసాదాన్ని పోస్టల్ ద్వారా ఇంటికే చేరవేసే వినూత్న కార్యక్రమం చేపట్టారు. హనుమాన్ ప్రసాదం కోసం ఇంట్లోనే ఉండి ఆర్డర్ చేసుకునే అవకాశాన్ని అందించింది. ఇందుకోసం తపాలా శాఖ ప్రసాదాన్ని ప్రజలు చేరేందుకు శ్రీ హనుమాన్ గడి సంకట్ మోచన్ ట్రస్ట్ ఒప్పందం కుదుర్చుకుంది. ప్రసాదం కావాలనుకున్న భక్తులు వారి దగ్గరలో ఉన్న పోస్టాఫీస్కి వెళ్ళి deputy post master Ayodhya Dham 224123 పేరు మీద మనీ ఆర్డర్ తీయాల్సి ఉంటుంది. ఈ ప్రసాదం ఆర్డర్లు 251 రూపాయి, 551 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు పూర్తి చిరునామా, ఇంటి అడ్రస్ ఇస్తే సరిపోతుంది. స్పీడ్ పోస్ట్లో ఇంటికే ప్రసాదం ఆర్డర్ చేసేవారికి 251 రూపాయల మనీ ఆర్డర్కు లడ్డూలు, హనుమంతుని యంత్రం, మహావీర గ్రంథం, అయోధ్య దర్శన పుస్తకం, అలానే 551 రూపాయలకు 251కి అందించే వారితో పాటు తులసిమాల, హనుమాన్ యంత్రం అందిస్తారు. భక్తులు ఆర్డర్ చేసిన తర్వాత ప్రసాదాన్ని స్పీడ్ పోస్ట్ ద్వారా ఇంటికే పంపిస్తారు. స్పీడ్ పోస్ట్ వివరాలు భక్తులకు ఎప్పటికప్పుడు తమ మొబైల్కు వచ్చే SMS ద్వారా తెలుసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ మనీ ఆర్డర్లో భక్తులు పూర్తి చిరునామా, పిన్ కోడ్ తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. తపాలా శాఖ నిర్ణయం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేశారు. భారత తపాలా శాఖ సహకారంతో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవంలో ఆహ్వాన పత్రికలు పంపించడంలో ఎంతగానో సహకరించిన విషయం అందరికీ తెలిసిందే. మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా తపాలా శాఖ చేపడుతున్న పలు కార్యక్రమాలకి ప్రజలు చేరువకు అవుతున్నాయని అభిప్రాయపడుతున్నారు. మరెందుకు ఇంకా ఆలస్యం, మీరు హనుమాన్ ప్రసాదాన్ని స్వీకరించాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేయండి. అందరికీ ఈ విషయాన్ని తెలియజేద్దాం. నమస్కారం.